పచ్చి అబద్ధాలు ఆడుతున్నటువంటి సైకోరామ్ అసలు కథ ఏందో మనం కూడా చూడాలి.
నేను అదానీని కలిసిన, బరాబర్ కలిసిన, ఎడబెట్టిన నేను కలిసి నా ట్విట్టర్లో నా అఫీషియల్ అకౌంట్లో పెట్టిన నేను బరాబర్ దావోస్లో కలిసినాం. తర్వాత ఏం చేసినాం, ఒక ప్రపోజల్ ఇచ్చిండు, యోగి ఈ పని చేసినాం మేము. KCR rejects Adani's offer.
బాజాబ్తా చేసి వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రపోజల్ పెట్టిండు, దాన్ని కేసీఆర్ గారు రిజెక్ట్ కూడా చేసిండు అని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడినటువంటి నీ బతుకు కొంచెమన్నా సిగ్గుపడు.
అదానీని మేము ఎన్నడూ ఎంకరేజ్ చేయలే, మేము రెడ్ సిగ్నల్ చూపెట్టినాం, నువ్వు రెడ్ కార్పెట్ వేస్తున్నావు, ఇది వాస్తవం.
దావోస్ బొమ్మ చూపించినావు బాగానే ఉంది, దావోస్ తర్వాత వచ్చిన తర్వాత అసలు బొమ్మ ఎందుకు చూపెట్టలే? మీ నాయన పెడితే రిజెక్ట్ చేసినాడు, ఇది రాపిచ్చినోడు ఒకడు, ఇది రాసినోడు ఒకడు. హైదరాబాద్కి మరో మణిహారం అని చెప్పి నీకు క్రెడిట్స్ ఇచ్చుకుంటా నీ గుమస్తా పత్రికలో నీ కరపత్రం రాసింది. ఆ సంగతి చెప్పవు. అదాని కంపెనీలకి రెడ్ లైట్ వేసినావు, రెడ్ కార్పెట్ వేసినటువంటి మీ బతుకులను మేము ఎక్స్పోజ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని అబద్ధాలతో ఏదో కప్పిపుచ్చే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. గవర్నే ముందుకు సాగనీయం, నువ్వు సెల్ఫ్ గోళ్ళు కొట్టుకుంటూనే ఉండు. గిట్ల అహంకారంతో అధికారంలోకించి ప్రతిపక్షంలోకి పోయినావు, ప్రతిపక్షంలోకించి రేపు పొద్దున పాగల్ఖానకు కూడా పోతావు అనేటటువంటి telangana సమాజానికి చెప్పకనే చెప్తున్నావు.